కృష్ణా జిల్లా బాపులపాడు మండలం సింగన్నగూడెం గ్రామంలో గ్రామ ప్రజలందరూ సహకారంతో సంక్రాంతి ముగ్గుల పోటీలు రెండు వేల ఇరవై ఆరు సీజన్ వన్ మొట్టమొదటిసారిగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు సాంప్రదాయ దుస్తుల్లో వచ్చి ముగ్గులు వేసి అలరించారు. మొదటి ఆరు విజేతలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో మరీదు రమేష్ బాబు ఆధ్వర్యంలో పరికల భీమేశ్వరరావు, పరికల మురళి సహకారంతో గ్రామ ప్రముఖులు పరికల వెంకయ్య, మరీదు తిరుపతిరావు, బెజవాడ కృష్ణారావు, బత్తుల రామ్మోహన్, సముద్రాల వరప్రసాద్, చిన్నాల సుబ్బారావు, గాలి రాకడిరాజు, దేవరపల్లి రవి, బెజవాడ రాము, బెజవాడ కిషోర్, పలగాని వీరాంజనేయులు, బత్తిన కృష్ణ గ్రామస్తులు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
हम आपको बोलेंगे हम आपको बोलेंगे हैप्पी न्यू ईयर, हैप्पी न्यू ईयर, बड़े ही प्यार से, बड़े ही प्यार से।
Second prize seven, first prize చిన్నపిల్లల గ్రూప్ లో మరి తిరుపతిరావు గారు బహుకరిస్తారు. Number Swathi second prize number nineteen.
కొట్టాలి, ఇచ్చే వరకు కొట్టాలి.
Jyothi third prize, Sannidhi Jyothi third prize.
నేను అన్ని కొట్టుకుంటా.
ముగ్గుల పోటీల విజేతల కార్యక్రమం పూర్తయింది. ఇప్పుడు మ్యూజికల్ చైర్ కార్యక్రమం, అందులో winner, first runner, second runner announce చేస్తున్నాము.
అవసరమా?
గిఫ్ట్లు తీసుకుని వెళ్ళాలి, గిఫ్ట్లు తీసుకుని వెళ్ళాలి. ముగ్గుల పోటీలో పాటు రన్నర్
ఏంటిది మరి ఇప్పుడు నాకు ఆ వదిలే.
నువ్వే అన్న winner Simhadri, second runner Sri Jahnavi. Sri Jahnavi ఇచ్చేయండి, అందరికి ఇచ్చేయండి, తినేసండి. అమ్మ పులిహోర హర్షవర్ధన్ విన్నర్ అండర్ జిల్లి లత, తూము శ్రీలత, బెల్లవాడ కృష్ణారావు గారు బహు సిహెచ్ స్వప్నశ్రీ.
ఆరు number twenty three. B Bhavyasri number fourteen pending. T Praneetha number nine. చెప్తుంది.
ఏ చిరకం తీసి అయిందని చెప్పాలి మీరు.
పి పలగన్.
తీయండిరా పిల్లలు.
బి తేజస్విత నెంబర్ త్రీ. వాళ్ళు ఇద్దరు పార్టిసిపేట్ చేశారు. ఇంకో play number fifty five I Harika number fifty two.
Light పడతల్లా.
C H మేఘనా నెంబర్ థర్టీ.